హలో అండి, నమస్తే అందరికీ. అన్ని దానముల కన్నా అన్నదానం చాలా గొప్పదని అంటారు పెద్దవాళ్ళు. అయితే అన్నదానం అనేది మేము ఏదో చిన్నగా అనుకున్నాం కానీ చాలా పెద్ద ప్రోగ్రాం అయిపోయిందండి. ఎందుకని అంటారా, ఇవాళ ఈ వీడియోకి అయితే స్పాన్సర్ చేసింది గొల్లపూడిలో ఉన్న మా భార్గవి మేడం, సిడిపో మేడం గారండి. అసలు ఒక సిడిపో మేడం గారు నా వీడియోస్ చూసి వాళ్ళ పాప బర్త్డే అయిపోయినా సరే ఇలాగా నేను చెయ్యాలనుకుంటున్నాను సుకన్య అని చెప్పి అయితే ఈ ప్రోగ్రామ్కి అయితే స్పాన్సర్ చేశారు. చూశారు కదండి, మనం డైలీ తెచ్చే ఫుడ్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో. ఒక పూట పెట్టే మనం పిడికెడు ముద్ద కోసము బారులు తీరి ఉంటున్నారండి. కానీ నా స్తోమత అయితే అంత కాదండి. నేనేదో ఒక చిన్నగా స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజండి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళ వరకు కూడా ఫుడ్ వెళ్ళిందంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఎక్కువగా రాబోయే రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంతమంది భోంచేశారు ఈ రోజు అని అంటే మా సిడిపో మేడం గారైన భార్గవి మేడం గారండి. ఒక్కసారి అయితే హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను.